ఏయ్, ఆవు అనకు. ఆవు అంటే మంచిగా.
గుద్దలు అంతా గిద్దలు అంతా అనొద్దు కదా.
ఏం చేస్తావురా?
ఎందుకు అంటున్నావు అన్న?
బండి పోదు, పోవుడా. ఇలా కొట్టినాడు, అర్థమైందా?
So hi guys, welcome to our channel. ఈరోజు మనం పబ్లిక్ ఎక్స్పెరిమెంట్ అలాగే పబ్లిక్ ప్రాంక్ చేయబోతున్నాం. మన వాళ్ళిద్దరు ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకొని పబ్లిక్లో కొట్టేసుకుంటారు. వాళ్ళు పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారు, లేకపోతే చూసి నవ్వుకుంటారా, వచ్చి ఆపుతారా, లేకపోతే షో చూద్దామని చెప్పి చూస్తారా కూర్చొని అని చెప్పి ప్రాంక్ చేస్తున్నాము. చూసి ఎంజాయ్ చేయండి.
మీకోసం. నేను పబ్జీలు ఎందుకు చంపినావు? ఎందుకు చంపినావురా?
ఇప్పుడు ఏం చేస్తావురా?
వీడు లేచాడా నీ ప్రాజెక్ట్? ఎందుకు చంపినావురా? అలా చూడుకో. చంపుడు ఎందుకు చంపినావురా? ఎందుకు చంపినావురా? ఎందుకు చంపుతావురా? నేను పబ్జీలో చంపినప్పుడు ఎందుకు చంపుతావురా? ఆ?
అంకుల్ అడుగుతాం.
అంకుల్ చెప్పు ఇగో. నేను నా గేమ్ ఆడుతున్నా. మంచిగా. ఇప్పుడు నన్ను చంపేసిండు. చంపేసి వెళ్ళిపోయిండు. ఇప్పుడు వాడు పైసలు పెట్టినా అంకుల్ దాంట్లో నేను.
అది నా ఇష్టం కాదు. ఇప్పుడు గేమ్ అనేది చంపడము, చంపుతారా లేదా?
ఎట్లా చంపుతావురా? అరే ఏమ్రా అరే, ఓవర్ రియాక్ట్ అవుతారా?
ఏయ్, నువ్వు ఏంటంటే వాడు కొట్లాడరా బే, ఏం కొట్లాడుతున్నావు?
నేను నీ జోలికి వచ్చినా నాన్న.
రే, ఈడ మా ఇల్లు ఉందిరా ఈడ. ఏయ్, ఆవు అనకు. ఆవు అంటే మంచిగా.
గుద్దలు అంతా గిద్దలు అంతా అనొద్దు కదా.
ఏం చేస్తావురా?
ఎందుకు అంటున్నావు అన్న?
బండి పోదు, పోవుడా. ఇలా కొట్లాడితే అర్థమైందా? నువ్వు గమ్మున.
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామన్నా, నేను ఏం తప్పు చేయలే కదా. గుద్దలు అంతా ఎందుకు అంటారన్నా?
వేరే దగ్గర పోయి చూపించుకోవాలి.
మాటలు మాట్లాడలేదు.
అర్థమైంది తమాషా కానీ అరే పోరా రే. పోరా రే. పోరా రే. మొత్తం మా ఇల్లు ఉంది. గమ్మున ఎక్కువ మాట్లాడుతున్నా.
సో వీడియో చూసిరుగా గైస్, చాలా వీడియోలు తీసినాము. కాకపోతే ఎవ్వడు ఎక్కడ రియాక్ట్ కాలేదు. కొన్ని చోట్ల పోలీసు వాళ్ళ ముంగట చేసినా కూడా వాడు రియాక్ట్ అవుతలేడు. వాడు ఏందో షో చూస్తుండదు దూరం నుంచి. సో ఆ వీడియోలు అన్నీ ఎందుకు అని చెప్పి డిలీట్ చేసేసినాము. అలా రెండు వీడియోస్ మాత్రమే పెట్టినాము. మనోళ్ళు కొన్ని మాటలు కూడా పడ్డారు పాపం.
నిజంగా లైక్ వాళ్ళు ఎట్లా అంటే చూసడము ఆపడం పక్కన పెట్టేసి వాళ్ళు వచ్చి కెమెరా ముందు హైప్ కావడానికి ఇష్టం వచ్చిన మాటలు అన్నారు. బట్ లైక్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఎన్ని మాటలు పడడానికైనా రెడీ.
కొన్ని గలీజ్ మాటలు కూడా పడ్డారు.
అట్లేం లేదు, గలీజ్ మాటలు కూడా మాట్లాడారు. బట్ ఫైన్, కానీ వీడియో అయితే మీకు అర్థమవుతుంది, చూడండి వీడియో చూసింది.
ఓకే, మీరైతే ఇట్లా ఎవరైనా మన ముందంతటా కొట్లాడుకుంటుంటే కనీసం పోయి ఆపడానికన్నా ప్రయత్నించండి, కానీ షో చూడడానికి ప్రయత్నించకండి. ఓకేనా?